ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? daanalu చాలా ఉంటాయి. మరి అష్టమహాదానాలని వేటిని అంటారు? అదే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సనాతన సంప్రదాయంలో అష్టమహాదానాలకు ఒక విశిష్టమైన ప్రాధాన్యత ఉంది. గరుడ పురాణంలో ఎనిమిదో అధ్యాయంలో ఈ దానాల గురించి చక్కగా వివరించారు. నువ్వులు, ఇనుము, బంగారం, పత్తి, ఉప్పు, భూమి, ఆవులు వంటి వాటిని దానంగా ఇవ్వవచ్చు. ఇక ఎనిమిదో దానంగా ఏడు ధాన్యాలను చేర్చారు. ఇందులో గోధుమలు, కందులు, పెసలు, శనగలు, బొబ్బర్లు, మినుములు, ఉలవలు ఉంటాయి. వీటినే అష్టదానాలని అంటారు. వీటిలో ఏదైనా ఒక దానిని లేదా అన్నిటినీ కలిపి దానంగా ఇవ్వవచ్చు. నువ్వులు శ్రీ మహావిష్ణువు స్వేదం నుంచి ఉద్భవించాయి. నువ్వుల్లో మూడు రకాలు ఉంటాయి. వీటిలో ఏది ఇచ్చినా ఉత్తమ ఫలితాలు ఉంటాయి. ఇనుమును దానం చేయడం ద్వారా యమలోకానికి వెళ్లకుండా తప్పించుకోవచ్చు అనేది ఒక శాస్త్రం చెప్తుంది. యముడు ఇనుముతో చేసిన ఆయుధాలు ధరించి ఉంటాడు. దీంతో ఇనుము దానం చేసిన వారు యమలోకానికి వెళ్లరని చెప్తారు. భూమిని దానం చేయడం ద్వారా సమస్త భూతాలు సంతృప్తి చెందుతాయి. సువర్ణ దానం బ్రహ్మ, దేవతలు, మునీశ్వరులు సంతోషించేందుకు దోహదపడతాయి. పత్తిని దానం చేయడం ద్వారా యమ భటుల భయం ఉండదు. అలాగే ఉప్పును దానం చేస్తే యమధర్మరాజు అనుగ్రహిస్తాడు. గోదానంతో వైతరణి నదిని దాటిపోవచ్చు. ఎనిమిదో దానంలోని ఏడు ధాన్యాలు దానం చేయడం ద్వారా యముడి నివాసానికి రక్షణగా ఉండేవారు ఆనందిస్తారు. ఈ దానాల్లో కొన్నింటిని సామాన్యులు కూడా చేయవచ్చు. ఉప్పు, నువ్వులు, ధాన్యాలు, పత్తిని కూడా దానం చేయవచ్చు. ఈ daanalu చేయడం ద్వారా లేనివానికి మనకు ఉన్నంతలో ఇవ్వడం అనే పరమార్థం కూడా దాగి ఉంది. సో ఫ్రెండ్స్, అష్టమ దానాలంటే ఇవి. సో ఇవి మహాదానాలుగా చెప్పబడుతున్నాయి. సో వీటిని ఎవరైనా ఇవ్వవచ్చు. ఇవ్వడం వల్ల ఫలితం మంచి ఫలితాలు కలుగుతాయి కాబట్టి ప్రయత్నించండి. Thank you thank you for watching. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.